కనిపించని శత్రువు పార్ట్ ట్వంటీ ఫోర్. రచయిత శేతాన్షి గారు. కథలోకి వెళ్దామా? బావకి చెప్పి రోజు కాసేపు ఏడిపించమని చెప్తే మనం అసలు కట్నం ఇవ్వాల్సిన అవసరం లేదు ఆర్నవ్ అని అంటాడు అలోక్. పర్ఫెక్ట్ అని సూపర్గా చెప్పావు అని హైఫై ఇచ్చుకొని ఇద్దరు హగ్ చేసుకుంటారు. మిమ్మల్ని అని కొట్టడానికి ఇద్దరు వెంట పడుతుంటే అందరూ ఆనందంతో నవ్వుతుంటారు. బుల్లెట్ తగిలిన వెంటనే ట్రీట్మెంట్ చేయడం వల్ల ఆర్నవ్ బ్రతికే ఉంటాడు, కానీ కోమాలో ఉంటాడు. బుల్లెట్ గాయం వల్ల బ్రెయిన్లో చాలా విషయాలు మర్చిపోతాడు. ఆరుషి మాత్రం బాగా గుర్తుంటుంది. అలోక్ అన్ని విషయాలు చెప్పి డౌట్ రాకుండా మేనేజ్ చేయమని తీసుకొస్తాడు. అవని అయితే అసలే గుర్తుండదు. మళ్ళీ కొత్తగా పరిచయం చేస్తాడు అలోక్. ఆర్నవ్ ఇన్ని రోజులు టూర్లో ఉన్నట్టే అందరినీ నమ్మించి అప్పుడప్పుడు వేరే వాళ్ళతో ఆర్నవ్ వాయిస్తో కాల్ చేయించేవాడు. హల్దీ, మెహందీ, సంగీత్ ఫంక్షన్లలో బాగా ఎంజాయ్ చేస్తారు. ఆర్నవ్ కళ్ళు మాత్రం తెలియకుండానే ఒకరిని కోపంగా చూస్తున్నాయి. అన్నయ్య తను ఎవరు? తనని చూస్తే నాకు నచ్చలేదు అని డ్యాన్స్ చేస్తున్న అంజలిని చూపిస్తూ చెప్పాడు. అవని బెస్ట్ ఫ్రెండ్ అంజలి, ఇంతకు ముందే నీకు పరిచయం ఉంది అని అలోక్ చెప్పగానే ఓహో అవునా, ఆర్నవ్ కంట్రోల్ your self రా అని తనకి తానే చెప్పుకుంటాడు. సరిగ్గా అప్పుడే అంజలి ఆర్నవ్ దగ్గరికి వచ్చి చాలా డేస్ అయ్యింది నిన్ను చూసి, ఎలా ఉన్నావు అని అడుగుతుంది. కోపం మాత్రం తగ్గట్లేదు ఆర్నవ్కి. ఆ కోపం ఎందుకో కూడా తెలియట్లేదు. ఏజే వీజే అంజలి దగ్గరికి వచ్చి మా వాడు నీకు తెలుసా అంజు అని అడుగుతారు. చాలా బాగా తెలుసురా అని అప్పుడు కొట్టిన చెంప దెబ్బ గుర్తొచ్చి నవ్వుతుంది. నువ్వు ఎవరో నాకు తెలియదు అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వీడికి పొగరు బాగా ఎక్కువ అనుకుంటా అనుకొని పదండ్రా మనం ఎంజాయ్ చేద్దాం. అంజలి అజయ్ వాళ్ళతో ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. పెళ్లి టైం రానే వచ్చింది. పెళ్లి కూతురుని తీసుకొని మండపానికి తీసుకొస్తుంటే ఆగండి అని వాళ్ళని ఆపి ఆరుషి కూర్చున్న పూల పల్లకిని అలోక్ ఆర్నవ్ మోసుకొని తీసుకొస్తారు. అలోక్ పక్కన అవని, ఆర్నవ్ పక్కన అంజలి జంటలు చూడముచ్చటగా ఉన్నాయి. ఆరుషి అందం అప్సరసకి తీసిపోదు. పెళ్లి అలంకరణలో పుత్తడి బొమ్మల పల్లకిలో కూర్చున్న రాజకుమారిలా ఉంది. అవని అంజలిలు కూడా పట్టుచీరల్లో నగలు, నడుముకి వడ్డానంతో ఆరుషికి పోటీగా ఉన్నారు. అలోక్ కళ్ళు అవనిపైనే ఆగిపోయాయి. ఆర్నవ్ అంజలిని అలా చూస్తూ ఏదో ఆలోచనలో ఉన్నాడు. ముహూర్తం టైం అవడంతో పంతులు తాళిని పెళ్లి కొడుక్కి ఇవ్వబోతుంటే ఆర్నవ్ లాక్కొని అంజలి మెల్లో కట్టేస్తాడు. అందరూ అవాక్కై చూస్తుంటే అంజలి ఆర్నవ్ చెంప మీద ఒక్కటి పీకుతుంది. ఆల్రెడీ ఆ దెబ్బ రుచి ముందే తెలిసినట్లు ఏదో గుర్తొస్తుంది. మళ్ళీ స్టోరీ రిపీటా అని అనుకోకండి. ఒరే సచ్చినోడా, నీకు పెళ్లి చేసుకోవాలంటే ఇంకో తాళి తెచ్చుకోవాల్సింది, నాదెందుకు తీసుకున్నావ్రా? చిన్నప్పటి నుంచి నువ్వు ఇంతేరా, మారవారా ఆడుకునే వయసులో బొమ్మలు తీసుకున్నావ్, స్కూల్లో నా బుక్స్ తీసుకున్నావ్, ఇప్పుడు ఏకంగా నా తాళినే తీసుకున్నావ్ అని ఆరుషి తిడుతుంది. ఆరుషి మాటలకు అందరూ షాక్ నుంచి తేరుకుని నవ్వాలని ఉన్నా నవ్వలేక ఆర్నవ్ని కాల్చేసేలా చూస్తుంటారు. అలోక్ చిన్నగా నవ్వి ఈ రోజు నువ్వు పెళ్లి కూతురు డీసెంట్గా ఉండాలి, ఇలా రౌడీలా బిహేవ్ చెయ్యకు అని ఇంకోటి తెప్పించి పెళ్లి తంతు మొత్తం కానిచ్చి ఆరుషిని కన్నీటితో అత్తారింటికి పంపిస్తారు. అంజలి ఆర్నవ్ తాళి కట్టినప్పటి నుండి రూమ్లో ఎన్నో ఆలోచనల్లో మునిగిపోయింది. అలోక్ అంజలిని తీసుకుని రమ్మని అవనిని పంపిస్తాడు. అందరూ హాల్లోనే ఉంటారు. ఆర్నవ్ని తలా ఒక మాట తిడుతూ ఉంటారు. ఆర్నవ్ అలోక్ వైపు చూస్తాడు ఏదో ఒకటి చెయ్యి అన్నట్టుగా. తాళి ఎందుకు కట్టావని సూటిగా అడుగుతాడు అలోక్ను. నా మన మనసుకి కావాలి అనిపిస్తుంది, తను లేకపోతే నేను లేను అని అనిపించింది. ఒక్కసారి కావాలని మిస్ చేసుకున్నామో అని నా మీద నాకే కోపం బాధ వస్తుంటే తట్టుకోలేక మళ్ళీ మిస్ అయిపోద్దేమో అని తాళి కట్టాను అని తడుముకోకుండా చెప్పాడు. అంతలో అంజలి అక్కడికి వస్తుంది. అంజు, నీకు వీడంటే ఇష్టం లేకపోతే ఆ తాళి తీసి వెళ్ళిపోవచ్చు, ఏం జరిగిందని అని అస్సలు బయటికి రాదు అని చెప్పగానే అందరూ బాధగా ఒక నిట్టూర్పు విడుస్తారు. అన్నయ్య తను ఓకే అంటే తనతో నేనుండాలి ఇంపాసిబుల్ అంటాడు. వెంటనే మళ్ళీ చెంప పగులుతుంది. మళ్ళీ అంజలినే. చూడన్నయ్య, ఇది నన్ను ఊరకే కొడుతుంది, ఇది అస్సలు మాటలతో చెప్పదు, ఇప్పటికీ త్రీ టైమ్స్ కొట్టింది అని చెంప మీద చెయ్యి వేసుకుని చెప్తాడు. కొట్టకుండా చెప్తే నీకు ఓకేనా అంజలి అడగగానే కొంచెం భయంగా చూసి అడ్జస్ట్ అవ్వడానికి ట్రై చేస్తా అనగానే అంజలి ఆర్నవ్ని హగ్ చేసుకుంటుంది. అందరూ హమ్మయ్య వీళ్ళ పెళ్లి కూడా మనం చెయ్యకుండానే అయిపోయింది అనుకుంటారు. కానీ ఎక్కడో ఒక బాధ. ఆ బాధతోనే వీడి పెళ్ళి అయినా నా చేతుల మీదుగా చేద్దామనుకున్నా అని అంటుంది. జాను, మన ఇంట్లో అబ్బాయిలు ఇంతవరకు ఒక్కరైనా మండపంలో పద్ధతిగా పెళ్లి చేసుకున్నామా అని సీనియర్ రాఘవ అంటాడు. జానకమ్మ ఒక నిట్టూర్పు విడిచి లేదు రాఘవ, అదే కదా నా బాధ అని అంటుంది. అవని, అంజు, ఆర్నవ్ షాకింగ్గా చూస్తారు. అంటే తాతయ్య మీరు కూడా నా అని అలోక్ అనగానే మాది అడ్వెంచర్ పెళ్లి మనవడా అని రాఘవ గొప్పగా చెప్తుంటాడు. జాను కోసం పెద్ద యుద్ధం చేసి తీసుకువచ్చా, మీ నాన్న యుద్ధాలేవీ లేకుండా సైలెంట్గా మీ అమ్మని తీసుకొచ్చాడు, నువ్వు అవనీని, ఇప్పుడు వీడు అంజలిని, రేపు మీ పిల్లలు కూడా మీలాగే ఏమో అని సీనియర్ రాఘవ అనేసరికి అందరూ నవ్వుతూ హ్యాపీగా ఉంటారు.
ఆరు నెలల తరువాత అవనికి పాప పుడుతుంది. బాబు పుట్టలేదు అని అవని బాధపడుతుంటే బాధపడకు బుజ్జమ్మ, చాలా ఛాన్సెస్ ఉన్నాయి కదా, మీ నాన్న పుట్టే వరకు ట్రై చేద్దాం అని అలోక్ భరోసా ఇస్తుంటే అవని సిగ్గుపడుతుంది. ఆర్నవ్కి అంజలి కొంటే చెంపదెబ్బలు తప్పట్లేదు. ఓ విధంగా చెప్పాలి అంటే ఆ చెంపదెబ్బలు ఆర్నవ్కి అలవాటైపోయాయి. అడిగి మరీ కొట్టించుకుంటున్నాడు. పాపని చూస్తుంటే ఆర్నవ్ కూడా పిల్లలు కావాలి అనే కోరిక పుడుతుంది. అదే విషయాన్ని అంజలితో మాట్లాడుతాడు. ఇడియట్, నువ్వు నాకంటే చిన్న పిల్లోడివిరా, నీ ఏజ్ ఇంకా ట్వంటీ ఫైవ్, నువ్వింకా ఎదగాలిరా, ఆ తర్వాత ఆలోచిద్దాం పిల్లల గురించి అని టీజ్ చేస్తుంది అంజలి. ఆ మాటలు వినగానే ఆర్నవ్ కోపంతో అంజలి చెయ్యి వెనక్కి మెలితిప్పి పట్టుకుని, ఏమే పొట్టి, కనీసం నువ్వు నా భుజాల కాడికి కూడా లేవు, నువ్వు నా ఏజ్ గురించి మాట్లాడతావా? నేను ఎత్తుకుంటే తప్ప ముద్దు పెట్టలేని నువ్వు నన్ను ఎదగాలి అంటావా? ఆరు నెలలు కాపురం చేశాక కానీ గుర్తుకు రాలేదా నా ఏజ్? నన్ను పిల్లోడు అన్నందుకైనా సరే ఇప్పుడు పిల్లల్ని కని చూపియాలి అని వలపు యుద్ధం చేస్తాడు ఆర్నవ్. ఇన్ని రోజుల తర్వాత రాఘవ జానకిల షష్టిపూర్తి వస్తుంది. గ్రాండ్గా చెయ్యాలి అని ఇంట్లో అందరూ అనుకుంటారు. అదే రోజు పాపకి బారసాల కూడా చెయ్యాలి అని అనుకుంటారు. అందరూ చాలా హ్యాపీగా ఉంటారు. కానీ జానకమ్మ మాత్రం ఎందుకో డల్గా ఉంటుంది. ఎందుకు అని ఆకాష్ అడిగితే, నాకుంది నువ్వు ఒకే కొడుకువి, నీకు ఇద్దరు కొడుకులు, మీ అందరి పెళ్ళిళ్ళు ఆకాశమంతా పందిరి వేయించి చేయించాలి అని అనుకున్నాను. ఆ ఒక్క కోరిక నా మనసులో నుంచి ఎంత తీసివేసినా పోవట్లేదు. నేను మా పెళ్ళిళ్ళు చెయ్యాలనుకున్న పనులన్నీ ఇప్పుడు మీరు నా కోసం చేస్తున్నారు. ఇదంతా చూస్తుంటే నాకు ఏదోలా ఉందిరా అని చెబుతుంది. మోస్ట్ లక్కీస్ట్ మదర్ మా నువ్వు, ఇలాంటివి అందరికీ దక్కవు అని అనగానే జానకి కళ్ళల్లో నీళ్లు కారుతుంటాయి. అమ్మా నువ్వు అలా ఏడవకు, ఏం చేయమంటావు నువ్వే చెప్పు, నువ్వేం చెప్తే అదే చేస్తాం అని మాట ఇస్తాడు ఆకాష్. మళ్ళీ ఆకాశమంతా పందిరి వేయించి ఆ పందిరిలో ఒకటి కాదు నాలుగు జంటలకి పెళ్లి జరిగేట్టు ఏర్పాటు చేస్తారు. ఆకాష్ని జాను అడిగిన కోరిక మీ అందరి పెళ్లి చూడాలని ఉంది అని. మాట ఇచ్చాక తగ్గుతుందా? అందరిలో మాట్లాడి అన్ని ఏర్పాట్లు చేయిస్తాడు ఆకాష్. రాఘవ జానకి, ఆకాష్ అవంతి, అలోక్ అవని, ఆర్నవ్ అంజలి ఇప్పటిదాకా కని విని ఎరుగని విధంగా అందరి కన్నుల పండుగ ఉంది పెళ్లి మండపం. హడావిడి మొత్తం ఆరుషి, అఖిల్, అవని కూతురు అగస్త్య వీళ్ళు ముగ్గురిదే. ముందుగా బారసాల పూర్తి చేస్తారు.
అవంతి అవనీలకి మాత్రం చాలా సిగ్గుగా ఉంటుంది. అంజలి మాత్రం తెగ ఎంజాయ్ చేస్తుంది. ఇవి లేకుండానే నా పెళ్లి జరిగిపోయింది అని తెగ బాధపడిపోయాను ఇన్ని రోజులు. మొర ఆలకించాడు అనుకుంటా, అందుకే ఇవన్నీ సెట్ చేశాడు నా కోసం, thank you God అని చాలా హ్యాపీగా చెప్తుంది అంజలి. అంగరంగ వైభవంగా పెళ్ళిళ్ళు జరుగుతాయి. జీవితంలో వచ్చే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ హ్యాపీగా లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటారు. ఏదో ఒకరోజు గతం ఆర్నవ్కి గుర్తుకు రావచ్చు అని అలోక్కి తెలుసు. అప్పుడు ఏం చేస్తాడు అనే ప్రశ్న అలోక్ మనసులో ఉండిపోయింది. Thank you for watching. Please like and subscribe. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో చూడండి. ఇదే ఫైనల్ ఎపిసోడ్, ఇక్కడితో సమాప్తం.